బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం తుఫాన్గా మారిందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇది మంగళవారం ఉదయానికి కూడా తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ఈ తుఫాన్ అనేది Kakinada తీరం వద్ద తీరం దాటే అవకాశం ఉండడంతో అయితే ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు అయితే ఏపీ ప్రభుత్వం కూడా ఇప్పటికే ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. మనం చూసుకున్నట్లయితే మంగళవారం ఉదయానికి ఈ తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. విశాఖకు దక్షిణాన 710 కిలోమీటర్ల దూరంలో అయితే ప్రస్తుతం ఈ తుఫాను కొనసాగుతుంది. అలాగే Kakinada కు ఆగ్నేయంగా 680 కిలోమీటర్ల దూరంలో, Chennai కి తూర్పు ఆగ్నేయంగా 600 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ తుఫాను కేంద్రీకృతమై ఉంది. ప్రస్తుతం తీర వెంట 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు వీస్తున్నాయి. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య Kakinada సమీపంలో అయితే ఈ తుఫాను తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే తుఫాను తీరం దాటే సమయంలో భారీగా ఈదురుగాలు అంటే మనం చూసుకోవచ్చు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు వీచే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అలాగే పలు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే ఏపీలోని పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే సోమవారం అంటే ఈ రోజు సంబంధించి Kakinada, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోతో పాటు యానంలో కూడా 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక మంగళవారం విషయానికి వస్తే రోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, Kakinada, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలతో పాటు యానంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక పార్వతీపురం మన్యం, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, అలాగే తిరుపతి, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. చిత్తూరు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక బుధవారం విషయానికి వస్తే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, Kakinada, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో తో పాటు యానంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడవచ్చు అని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఇక బాపట్ల, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు కురవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. వాతావరణ శాఖ హెచ్చరికలతో అయితే ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎక్కడైతే ఆ తుఫాన్ తీరం దాటుతుంది Kakinada సంబంధించి కూడా ఆ చుట్టుపక్కల కూడా మొత్తం అంతా కూడా అక్కడ అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇప్పటికే గుంటూరు, ఎన్టీఆర్ అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి కూడా 3 రోజులు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. అంతేకాకుండా ఎవరైతే అధికారులు ఉన్నారో వారి లీవులు కూడా రద్దు చేయడం జరిగింది. వెంటనే ఎవరైనా కూడా ఫీల్డ్లో ఉండాలి, ఏం జరిగినా కూడా వెంటనే స్పందించే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది.